ఈ సమ్మర్లో best comfort food ఏదైనా ఉంది అంటే ఒక్క పెరుగన్నమేనండి. ఈ వేసవిలో ఇలాంటి పెరుగన్నం కాస్త తిన్నా చాలు, చాలా తృప్తిగా ఉంటుంది. దీన్నే దద్దోజనం అని కూడా అంటారు. మరి ఈ పెరుగన్నాన్ని అక్షయకల్ప ఆర్గానిక్ పెరుగు పాలను ఉపయోగించి చేశానండి. చాలా టేస్టీగా బాగుంది. ముందుగా అన్నం అయితే కొంచెం మెత్తగా వండుకోండి. తర్వాత గరిటెతో ఇలా కొంచెం మెదుపుకొని ఇప్పుడు పెరుగును వేసుకోండి. తరువాత టేస్ట్ కు సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ గరిటెతో నొక్కుతూ బాగా కలుపుకోవాలి. చాలా మందికి పెరుగన్నం చేసిన తర్వాత గట్టి పడుతుంది. అలా గట్టి పడకుండా ఉండాలంటే ఒక గ్లాస్ వరకు పాలను కూడా వేసుకోండి. పాశ్చరైజ్డ్ మిల్క్ కాబట్టి డైరెక్ట్ గా వేసి కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అలానే నెయ్యిని వేసుకొని పోపు దినుసులు, మిరియాలు, సన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కలు, కాజు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని కాస్త వేగిన తర్వాత కరివేపాకు, ఇంగు వేసుకొని పెరుగన్నంలోకి వేసుకొని కలుపుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి. అలానే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఫైనల్ గా పొమోగ్రానేట్ సీడ్స్ వేసుకొని కలుపుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన బెస్ట్ రెసిపీ.